ఈసారి నాగబాబు గారు వర్సెస్ రఘురామకృష్ణరాజు గారు ఈ రాజకీయాన్ని చూడబోతున్నాం. ఎందుకంటే నర్సాపురం సీటు మీద ఎప్పటి నుంచో కచ్చి ఫేసు కూర్చున్నారు రఘురామకృష్ణరాజు గారు, సిట్టింగ్ ఎంపీ కూడా ఆయన. సో మొన్న కూడా ఒక సభలో తేల్చి చెప్పేశారు ఆ జెండా అనే వేదిక మీద ఖచ్చితంగా నర్సాపురం నుంచి తానే పోటీ చేయబోతున్నాను అని చెప్పేశారు. అలాగే లాస్ట్లో జై టీడీపీ జై బీజేపీ అన్నారు. అంటే బీజేపీ తరపు నుంచి ఆయన బరిలోకి దిగుతున్నాను ఒక ఇండికేషన్ ఇచ్చారా మరి ఏంటో కారణం అయితే తెలియదు. కాకపోతే ఇంకా నేను ఏ పార్టీలోనూ చేరలేదు అని అయితే చెప్పారు. ఖచ్చితంగా ఏదో పార్టీలోకి చేరే బరిలోకి దిగాలి, అది ఎప్పుడు ఏంటనే తర్వాత ప్రకటిస్తారు. ఓకే, అయితే ఇదే నేపథ్యంలో గతంలో కూడా ఇదే నర్సాపురం పార్లమెంటు స్థానం నుంచి Janasena తరపున బరిలోకి దిగింది కొణిదెల నాగబాబు గారు, Pawan కళ్యాణ్ గారు అన్నయ్య. ఇప్పుడు ఆయన అనకాపల్లి నుంచి బరిలోకి దిగుతారని ప్రచారం జరిగింది. కానీ అక్కడి నుంచి ఆయన బరిలోకి దిగట్లేదట. మళ్ళీ ఆయన చూపు నర్సాపురం వైపే పడింది, నర్సాపురం నుంచి ఆయన బరిలోకి దిగబోతున్నారు అని. సో ఇటువంటి నేపథ్యంలో ఒకవేళ ఉమ్మడిగా కనుక వెళ్ళాలి అనుకుంటే రఘురామకృష్ణరాజు గారికి Janasena లో చేరతారా, సీట్ ఇస్తారంటే నాగబాబు గారికి కాదని చెప్పి రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇస్తారా, లేదు ఇద్దరిని కాంప్రమైజ్ చేసి ఈసారికి నాగబాబు గారికి అవకాశం ఇస్తానంటే రఘురామకృష్ణరాజు గారు సైలెంట్గా ఉంటారా, అది కూడా చెప్పలేని పరిస్థితి. లేదు పొత్తు పెట్టుకోకపోతే బీజేపీలో చేరి బీజేపీ నుంచి రఘురామకృష్ణరాజు గారి బరిలోకి దిగితే అప్పుడు Janasena టీడీపీ కూటమిగా ఉంటే Janasena నుంచి నాగబాబు గారి బరిలోకి దిగితే ఖచ్చితంగా ఇద్దరికి మధ్య ఒక టఫ్ ఫైట్ అయితే ఉంటుంది. అప్పుడు నాగబాబు వర్సెస్ రఘురామకృష్ణరాజు గారు అన్నట్టు ఉంటుంది. అప్పుడు ఆ ఫైట్లో ఎవరు నెగ్గుకు రాగలరంటే ఖచ్చితంగా నాగబాబు గారి మీద రఘురామకృష్ణరాజు గారు నెగ్గుకు రాగలరు. అంతే తప్ప ఆయన పోటీలో దిగిన తర్వాత సైలెంట్గా అయితే ఉండరు కదా, హోరాహోరీ యుద్ధమే జరుగుద్ది. సో ఇది మళ్ళీ ఒక కొత్త టెన్షన్ అయితే మొదలైంది నర్సాపురం సీటుకి సంబంధించి. ఇది ఎంతవరకు వాస్తవం చూద్దాం.